ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి చట్టాలుగా మలచడం కోసం పార్లమెంట్లో చట్టం చేయబోతున్నారు. ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా 16వ తారీఖు నాడు సమ్మె చేస్తున్నాం. ఇలా స్కీమ్ వర్కర్స్గా ఉన్నటువంటి ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ టీచర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, సెకండ్ ఏఎన్ఎంలు కానీ, వీళ్ళ స్కీమ్ వర్కర్ల సమస్యలు ముప్పడి ముప్పడిగా ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశలో ఈ పాలకులు లేరు. వాళ్ళకి ఆ సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని కార్మిక సోదరి సోదరులందరికీ కూడా ఈ నెల 16వ తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మిక వర్గ సార్వత్రిక సమ్మెను గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని గుంటూరు మండల వ్యాప్తంగా ప్రచారంలో భాగంగా ఈరోజు సిఐటియు ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షుడు కామ్రేడ్ బల్లూరు చంద్రశేఖర్ నాయకత్వంలో సైకిల్ యాత్రతో ప్రతి ఇంటికి కరపత్రం. ఈరోజు స్కీమ్ వర్కర్లు చేస్తున్నటువంటి పోరాటాలు కానీ, అట్లనే రవాణా సంబంధించినటువంటి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన కానీ, అట్లనే భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన, సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు ఎదుర్కొన్న సమస్యలపైన ప్రజలందరికీ వివరిస్తూ ఈ సైకిల్ యాత్ర సాగుతుంది. ప్రధానంగా ఫిబ్రవరి 16వ తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా 9 కేంద్ర కార్మిక సంఘాలు, అట్లనే వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ఈ ఆల్ ట్రేడ్ యూనియన్స్తో పాటు
ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెని జయప్రదం చేయాలని కోరుతూ వేంసూరు మండల కన్వీనరు చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు మన సైకిల్ యాత్ర వివిధ గ్రామాల్లో కార్మికులు కలుసుకుంటూ జయప్రదం చేయాలని చెప్పి సమ్మెని ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి సిఐటియు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు చలమాల విఠలరావు గారు వచ్చారు. వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతు వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు గాయం తిరుపతిరావు గారు వచ్చారు. వారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లే లోకల్ యూనియన్ నాయకులు వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఈ సైకిల్ యాత్ర అనేక గ్రామాలని కలుసుకుంటూ కార్మికుల్ని సమస్యలు అధ్యయనం చేస్తూ కార్మికుల సమస్యలు.
జిందాబాద్ జిందాబాద్.
ఓకే నాన్న, ఓకే.
జిందాబాద్ జిందాబాద్. జయప్రదం చేయండి చైతన్య సైకిల్ యాత్రను, చైతన్య సైకిల్ యాత్రను. 16న గ్రామీణ బంధు, పట్టణ బంధును, 16న భారత్ బంధును, 16న భారత్ బంధును.
జెండా ఊపి యాత్రను ప్రారంభిస్తారు.